ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, మన ఛానల్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యేంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఏ పాపం చేస్తే ఏ జన్మ. పరస్త్రీపై వ్యామోహం కలవాడు వీధి కుక్కగా, మిత్రుని భార్యతో సంబంధం కలవాడు పందిగా, భర్తను మోసం చేసిన ఆడది బల్లిగా, అతికామాన్ని కలిగినవాడు గుర్రంగా, స్త్రీని అపహరించినవాడు ఎలుగుబంటిలా, స్త్రీని హత్య చేసినవాడు నిత్యరోగిగా, గురుపత్నితో సంభోగం చేస్తే తొండగా, బ్రహ్మహత్య చేసినవాడు క్షయరోగిగా, గోహత్య చేసినవాడు మరుగుజ్జుగా, మాంసాన్ని తిన్న బ్రాహ్మణుడు కుష్ఠిరోగిగా, శాస్త్రాన్ని అవమానించినవాడు పాండురోగిగా, అబద్ధ సాక్ష్యం చెప్పినవాడు మూగవాడిగా, పుస్తకాన్ని దొంగలించినవాడు గ్రుడ్డివాడిగా, ఉప్పును అపహరించినవాడు చీమగా, ఇష్టానుసారంగా వ్యభిచరించినవాడు ఏనుగుగా, పిలవని పేరంటానికి వెళ్ళినవాడు కాకిగా, మిత్రుణ్ణి మోసం చేసినవాడు గ్రద్దగా, భర్తను పలువురిని హింసించే స్త్రీ జలగగా, భార్యని హింసిస్తే మేకగా, ధాన్యాన్ని అపహరిస్తే ఎలుకగా, మాంసాన్ని దొంగిలిస్తే గబ్బిలంగా, తేనెను దొంగిలించినవాడు ఈగగా, ఆవును దొంగిలిస్తే ఉడుముగా, బంగారాన్ని దొంగతనం చేస్తే తొండలాగా, వస్తువులను దొంగతనం చేస్తే పేడ పురుగుగా, పండ్లు దొంగతనం చేస్తే కోతిగా, ధనాన్ని దొంగిలించిన వాడు మృగంలాగా పుడతాడు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.